నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం థేరీగాథల్లోని సుమేధ థేరీగాథ గురించి చెప్పుకుందాం. పూర్వ బుద్ధులను సేవించుకున్న పుణ్యఫలం వలన కోనాగమన బుద్ధ భగవానుని కాలంలో సంపూర్ణ గృహిణిగా, అంటే ధనవంతుల కుటుంబంలో గృహిణిగా జన్మించి ఎన్నో విహారాల నిర్మాణానికి సహాయం చేసింది. ఆ పుణ్యఫలంగా ఆమె తావతింసు దేవలోకంలో ఎంతో కాలం దివ్య సుఖాలను అనుభవించి యామ, ఇంకా తుషిత, నిమ్మానరతి, పరనిమిత్త, వసవత్తి దేవలోకాల్లో ఎన్నోసార్లు పుడుతూ అక్కడ చనిపోయిన తర్వాత కశ్యప బుద్ధ భగవానుని కాలంలో ఒక శ్రేష్ఠి ఇంట జన్మించింది. బుద్ధ శాసనం పట్ల అభిరుచి కలిగి త్రిరత్నాలను శరణు పొందింది. ఎన్నో కుశల కర్మలు ఆచరించింది. అలా చేసుకున్న పుణ్యబలంతో ఇప్పటి బుద్ధుని కాలంలో ఈమె మంతావతి నగరానికి చెందిన కొంచె మహారాజు కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు సుమేధ అని పేరు పెట్టారు. పుణ్యపారమితల ఫలంగా చిన్నప్పటి నుండి వైరాగ్య భావాన్ని కలిగి ఉంది. భిక్షువులు, భిక్షునీల ధర్మ ఉపదేశాలు వింటూ వచ్చింది. సంఘంలో ప్రవచ తీసుకోవాలనే వాంఛ బాగా నాటుకుపోయింది. కానీ తల్లిదండ్రులు తమ బాధ్యతగా వివాహం చేయడానికి ప్రయత్నించారు. వారణావతానికి చెందిన అనికరత్తుడు అనే అతను ఆమెను వివాహం చేసుకోవడానికి మంతావతి నగరం చేరుకున్నాడు. ఆ సమయంలో సుమేధ స్వయంగా గుండు గీసుకొని ఏకాంతంలో ఒకటవ ధ్యాన సమాపత్తిలో స్థిరపడి ఉంది. తల్లిదండ్రులు కానీ అనికరత్తుడు కానీ సుమేధ మనస్సును సంసారం వైపు మరల్చలేకపోయారు. ఆమె పట్టుదల, దృఢ నిశ్చయం ఆమెను సంఘంలోనికి లాక్కొని పోయాయి. సంఘంలో ప్రవచ తీసుకొని అకుంఠిత దీక్షతో సాధన చేస్తూ అర్హంతురాలైంది. తల్లిదండ్రులతోనూ అనికరత్తునితోనూ జరిగిన సంభాషణలు ఈ థేరీగాథల్లో చెప్పడం జరిగింది.
మంతావతి నగరానికి చెందిన రాజైన కొంచెనునికి ఆయన పట్ట మహిషికి సుమేధ అనే పుత్రిక కలిగింది. ఆమె గుణగణాలను ఎందరో మహారాజులు ప్రశంసిస్తూ ఉండేవారు. ఆమె ఎంతో శీల సంపన్నురాలు, ఎల్లప్పుడూ మంచి మాటలే పలికేది. ఆమె ధర్మాన్ని బాగా విన్నది. బుద్ధుణ్ణి, ధర్మం పట్ల శ్రద్ధాభక్తులను కలిగి ఉంది. ఒకరోజు ఆమె తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి, నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించండి అని చెప్పింది. నాకు నిబ్బాణం పొందాలి అనే అభిలాష కలిగింది. భగవానుడు తెలిపినట్లు దివ్య స్వర్గమైనా కూడా అది అశాశ్వతమైందే, తుచ్చమైన కామంతో కూడినదే. అశాశ్వతమైనవన్నీ సర్వదా వినాశకరములే. ఈ కామభోగాలు విషపరిణామాలను కలిగించేవే. ఇవన్నీ పాము వలె విషభరితమైనవి. వాటి విషంతో మూర్ఖజనులు మోహం చెంది చిరకాలం వరకు నరకంలో దుఃఖాన్ని అనుభవిస్తారు. పాపకరమైన తృష్ణగల మూర్ఖజనులు చేతులతోనూ అంటే శరీరంతోనూ మాటలతోనూ మనస్సుతోనూ సంయమనం లేని కర్మలను ఆచరిస్తూ పాపాన్ని వృద్ధి చేసుకుంటారు, శోకంలో మగ్గుతారు. అలాంటి చెడు ప్రజ్ఞ గల మూర్ఖులు ఎరుక లేకుండా దుఃఖ సముదయ ఉపదేశాన్ని తెలుసుకోలేరు. వారు అర్య సత్యాల పట్ల శ్రద్ధ చూపరు. ఓ అమ్మ, ఈ విధంగా ఆ మూర్ఖజనులు బుద్ధ భగవానుడు ఉపదేశాలను తెలుసుకోకుండా ఏ దేవలోకమో చేరి మళ్ళీ మళ్ళీ అక్కడ పునర్జన్మించాలని కోరుకుంటూ ఆ భవగతులను అభినందిస్తూ ఆనందిస్తారు. కానీ ఈ లోకం ఎంత అశాశ్వతమో దేవలోకం కూడా అంతే అశాశ్వతం. ఈ సత్యాన్ని మూర్ఖులు తెలుసుకోలేక అక్కడే మళ్ళీ పుట్టాలి అనుకుంటారు. ఈ జనన మరణ పరంపరలో పడిన ప్రతి ప్రాణి సాధారణంగా 4 దుఃఖం పొందే స్థానాలను, 2 దుర్గతులను తన కర్మఫలాన్ని బట్టి పొందుతాడు. పతితుడై నరకంలోనే పడి శోకిస్తాడు. ఇక అతనికి ప్రవజ్య పట్ల ఆసక్తి ఎలా కలుగుతుంది? కనుక ఓ తల్లిదండ్రులారా, మీరిద్దరూ నాకు బుద్ధ శాసనంలో ప్రవేశించడానికి, ప్రవజ్య తీసుకోవడానికి అనుమతినివ్వండి. నేను జరామరణ పరంపర నుండి ముక్తి పొందుతాను. అందుకోసం గట్టిగా శ్రమిస్తాను.
ఈ పాడు శరీరం అంటే ఈ పాడు శరీరం ద్వారా కలిగే నిస్సారమైన జన్మ పరంపరల వల్ల, భోగభాగ్యాల వల్ల నాకు ఏమి లాభం కలుగుతుంది? భవతృష్ణ నిరోధం కోసం ప్రయత్నించడానికి మీరు నాకు అవకాశం ఇవ్వండి. ప్రవజ్య తీసుకోవడానికి అనుమతినివ్వండి. ఈ సమయంలో బుద్ధుడు ఉద్భవించి ఉన్నాడు. నేను ఈ అవకాశాన్ని వదులుకోలేను. ఈ క్షణంలోనే ప్రవజ్య తీసుకుంటాను. నా మీద మీరు నమ్మకం ఉంచండి, నన్ను నమ్మండి. నేను మీకు ఏ కలంకము తెచ్చిపెట్టను. ప్రవజ్య తీసుకున్న క్షణం మొదలు జీవిత పర్యంతం వరకు ధర్మ సాధనను వదలను, శీల సదాచారాన్ని వదలను. ఓ తల్లిదండ్రులారా, నేను సుమేధను ప్రతినపూనుచున్నాను. మీరు గనుక అనుమతి ఇవ్వకపోతే నేను మరణించే వరకు అన్నం ముట్టను, నీరు త్రాగను. గృహిణిగా మీరు నన్ను ఉంచాలి అనుకుంటే నాకు మరణమే శరణ్యం. ఇది విన్న తల్లిదండ్రులు పెద్దగా రోదించసాగారు. రాజమహల్లోని నేల మీద అలిగి పరుండున్న అంటే పడుకొని ఉన్న సుమేధను ఇలా సముదాయించారు. అమ్మా, ఈ విధంగా విచారించవద్దు. అలిగితే ఏం ప్రయోజనం? వారణావతం నుండి అందమైన అనికరత్న మహారాజు నీ వివాహ నిశ్చితార్థం కోసం వస్తున్నాడు. అతనికి నేను మాట ఇచ్చాను. మా మాటను నిలబెట్టు తల్లి, ఇక లెమ్ము అని తల్లిదండ్రులు అంటారు. నీవా అనికరత్న మహారాజుకి పట్టపు రాణివవుతావు. నీ వంటి సుకుమారి సుమేధకు శీల బ్రహ్మచర్యాది కఠిన నియమాలు కలిగిన ప్రవజ్య ఎంతో దుఃఖకరమైంది. అమ్మా, ఆ రాజ్య ప్రజలను ఆదేశించు, సమస్త ఐశ్వర్యాలను భోగించు. సుఖాలన్నీ నీ వశమవుతాయి. కామార్థాలన్నీ అనుభవిస్తూ సుఖంగా ఉండు. ఇది విన్న సుమేధ, ఇలాంటి నిస్సారమైన సాంసారిక సుఖాల గురించిన మాటలు నా ముందు ఎత్తొద్దు. నేను ప్రవజ్య గ్రహించలేకపోతే నాకు మరణమే శరణ్యం. ఇది నా దృఢ నిశ్చయం. అష్ట ఐశ్వర్యాలు నాకు వద్దు. నేను అపవిత్రమైన దుర్గంధపూరితమైన స్రావాలతో, చీము నెత్తురులతో ప్రవహిస్తున్న ఈ శవం లాంటి శరీరాన్ని కంసాలి కొలిమి వద్ద ఉన్న గాలి తిత్తి వలె భావిస్తున్నాను. దీని వలలో ఎందుకు చిక్కుకుంటాను? ఈ శరీరం మాంసంతో ఎముకలతో కూడుకున్నది. ఇది కీటకాలకు పక్షులకు ఆహారభూతమై ఉంది. ఇది పాతాళానికి పారే జనన మరణ ప్రవాహమే. ఈ కళేబరంలో విశేషం ఏముంది? దివ్యమైనదేముంది?
ప్రాణం పోయిన కొద్దిసేపటికే ఈ శరీరాన్ని బంధుజనులే అసహించుకుంటారు. దీనిని కట్టెపెళ్ళ చితిపైన పడవేస్తారు. ఆ శవాన్ని బంధువులే కాకుండా చివరకు కన్న తల్లిదండ్రులు కూడా పరాయి దాని వలె శ్మశానంలో వదిలి వస్తారు. ఇంటికి వచ్చి శుద్ధి కోసం స్నానం కూడా చేస్తారు. ఇక మిగిలిన ప్రజల గురించి చెప్పేది ఏముంది? ఈ నిస్సారమైన ఎముకలు, నరాలు, రక్త మాంసాలతో కూడిన అపవిత్రమైన దుర్గంధపూరితమైన ఈ శరీరంపై మూర్ఖులు మాత్రమే అభిమానం పెంచుకుంటారు. ఈ తోలు సంచిలో ఏముంది? మలం, మూత్రం, చీము, నెత్తురు తప్ప. ఈ తిత్తిని ఛిద్రం చేసి చించివేస్తే లోపల నుండి బయటకు ప్రవహించే ప్రవాహాల వాసనను భరించడం ఎవ్వరి వల్ల కాదు. చివరకు కన్న తల్లి కూడా దూరంగా పోతుంది. జన్మతో దుఃఖం ముడిపడి ఉంది. దుఃఖాన్ని నిండా నింపుకున్న అనిత్యమైన ఈ స్కందధాతువులను, ఇంద్రియాలను సరైన విధంగా పరిశీలన చేస్తే దీనిపై ఎవరికి వ్యామోహం కలుగుతుంది? ఒకవేళ మీరు ఈ శరీరాన్ని ప్రతిదినం 3 పొద్దుల వందల అంటే వంద వంద సార్లు బల్లాలతో పొడుస్తూ వందేళ్ళు నరకయాతన పెట్టినా సరే ఒప్పుకుంటాను, కానీ ముక్తి మార్గం మాత్రం వదలను. నా దుఃఖం తీరిపోతే నీ ముక్తి మార్గం అంటే నేను ముక్తి పొందితే అదే చాలు. సుదీర్ఘమైన సంసార చక్రంలో ఎన్నెన్నో జన్మల పాటు మృత్యుఘాతాలు తినే కన్నా, అంటే మళ్ళీ మళ్ళీ పుట్టి చచ్చే కన్నా ఈ ఒక్క జన్మలోనే ఎన్ని దెబ్బలు తిని అయినా ముక్తి పొందేవాడే అటువంటి వాడే జ్ఞాని అని భగవానుడు చెప్పిన మాటే నాకు అదే శ్రేయస్కరం. ఏ గర్భంలో జన్మించినా గాయాలు తప్పవు, దుఃఖం తప్పదు. ఏ గర్భంలో అయినా దేవతలదైనా, మనుషులదైనా, తిరియక్ వాసులదైనా, అంటే అధోలోకాల్లో జన్మించే జంతులోకాల్లో జన్మించే వాళ్ళదైనా, ఇంకా అసురులదైనా, ప్రేతాలదైనా, నిరయలోక వాసులదైనా దుఃఖం తప్పదు. నిరయలోక వాసులు వారి గర్భంలో జన్మిస్తూ జన్మిస్తూ కొందరు ఎన్నో కష్టాలు, ఎంతో దుఃఖం అనుభవిస్తూ ఉంటారు. దేవలోకంలో జన్మించిన వారు కూడా కష్టాలు, మరణం అనుభవించక తప్పదు. దుఃఖం లేకుండా ఉండాలి అంటే, కష్టాలు తీరాలి అంటే శ్రేష్టమైన నిబ్బాణం అందుకోవడమే మార్గం.
నిబ్బాన సుఖం అనేది సాటి లేనిది. నిబ్బానాన్ని తెలిపే భగవానుడు ప్రవచించిన బుద్ధ ధర్మాన్ని ధారణ చేయడమే యుక్తం. జన్మ పరంపరను అంతం చేసుకోవడానికి ఆయన బోధించిన మార్గమే సరైనది. కనుక ఓ తండ్రి, నేను ఈనాడే నిబ్బానం పొందడానికి సంఘంలో ప్రవజ్య తీసుకుంటాను. ఈ నిస్సారమైన కామభోగాల్లో మునిగిపోయినందువల్ల నాకు ఒరిగేది ఏముంది? వమన పదార్థంపై అసహ్యం వేసినట్లు, వమన పదార్థం అంటే వామిటింగ్ చేసుకున్న పదార్థం ఉంటుంది కదా, అది దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు, దానిపైన అసహ్యం చూపిస్తూ ఉంటారు. సో వమన పదార్థంపై అసహ్యం వేసినట్లు నాకు ఈ కామభోగాలపై అసహ్యం వేస్తుంది. సుమేధ ఈ విధంగా తన తల్లిదండ్రులకి తన అభిప్రాయం వెల్లడిస్తూ ఉంది. అంతలో సుమేధతో వివాహ నిశ్చితార్థం జరుపుకోవడానికి అనికరత్త మహారాజు నగరంలోకి ప్రవేశించాడు. అతడు నగర వీధుల్లో ప్రవేశించే సమయానికి సుమేధ తన నల్లని ఒత్తైన కురులను ఖడ్గంతో ఖండించేసుకొని గది తలుపులను మూసివేసి ప్రథమ ధ్యానంలో మునిగిపోయింది. అతడు రాజమహల్లో ప్రవేశించే సమయానికి అనిత్య సన్నను భావన చేస్తూ సుమేధ ధ్యానం నిమగ్నురాలయ్యింది. అనికరత్తుడు సుమేధ అంటే ఆ మహారాజు అనికరత్తుడు సుమేధ ఉన్న గది ద్వారం తెరుచుకొని లోనికి వెళ్ళాడు. ఆయన రకరకాలైన మణిభూషణాలను, రత్న ఖచ్చితమైన హారాలను ధరించి వచ్చాడు. చేతులు జోడించి సుమేధను ఇలా వేడుకున్నాడు. ఓ సుమేధ, నా రాజ్య శాసన అధికారమంతా నీకే స్వంతం చేస్తాను. నా ధనం ఐశ్వర్యమంతా నీదే. సమస్త రాజభోగాలను నీ పరం చేస్తాను. నీ ఇష్టానుసారంగా అన్నిటినీ అనుభవించు. ఈ లోకంలో కని విని ఎరుగని రీతిగా వైభోగాన్ని నీకు కల్పిస్తాను. నా సమస్త రాజ్యాన్ని నీ సుఖ సంతోషాల కోసమే ఏర్పాటు చేశాను. నీవు యథేచ్ఛగా విహరించు. ఎంత దానం చెయ్యాలనుకున్నా నీకు అడ్డంకి లేదు. పుణ్యం సంపాదించుకో. ఈ నీ స్థితి చూసి నీ తల్లిదండ్రులు కూడా దుఃఖిస్తున్నారు. సుమేధ ఆ రాకుమారుని మాటలు విని కళ్ళు తెరిచి ఇలా బదులు పలికింది. ఓ రాజా, నేను కామభోగాలపై మోహాన్ని వదులుకున్నాను. వీటి వల్ల వచ్చే అనర్థం నాకు తెలుసు. వీటి వల్ల ఏర్పడే దోషాన్ని, ప్రమాదాన్ని నీవు కూడా గమనించు. 4 ద్వీపాలకు చక్రవర్తి అయిన మాదాంత అనే రాజు ఎంతో భోగాన్ని అనుభవించాడు. ఎంత అనుభవించినా చివరకు తృప్తి లేకుండా మరణించాడు. అతని కోరిక తీరనే లేదు. దశ దిశల సప్తరక్తాల వాన కురిసినా కానీ మానవుని తృష్ణకు తృప్తి కలగదు. అసంతృప్తిగానే మృత్యు ఒడిలోకి జారిపోతాడు. కత్తితో నరకడానికి సిద్ధంగా ఉన్న వెద స్థలం లాంటిది భోగమంతా కూడా. పాము పడగ వంటిది, మండుతున్న ఉల్క వంటిది, అస్థిపంజరం వలె భయానకమైనది. ఈ కామభోగాలు అనిత్యమైనవి, అధ్రువమైనవే, నాశనమయ్యే ధర్మం కలిగి ఉన్నవే, ఎంతో దుఃఖకరమైనవే, నిండా విషం దాచుకొని ఉన్నవే, మండుతున్న అగ్నిగోళం వంటివే, పాపానికి మూలాలే, ఇంకా దుఃఖ ఫలాలను ఇచ్చేవే. రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న పండు వంటివి కామభోగాలు. స్వప్నాల వంటివి కమ్మగా వంచన చేస్తావి. కుళ్ళిపోయే మాంసం వంటివి, మగ్గిపోయి కంపు కొట్టేవి. ఈ కామం బల్లెపు ములుకు వంటిది. ఈ కామం రోగం, కామం వ్రణం అంటే పుండు వంటిది. కామం పాపం. కామంలో మునగడం అంటే హత్య చేయడంతో సమానమే. కామం మండే తుని వంటిది, చితి వంటిది. కామం పాపాలకి మూలం, భయానకం, వ్యధకారకం. ఓ రాజా, ఈ విధంగా కామభోగాలు దుఃఖదాయకాలు, ముక్తికి విఘ్నదాయకాలు. నీ మీద నీవు విశ్వాసం పెంచుకో. నేను జనన మరణ భవ పరంపరలోకి వెళ్ళను. భగవానుని ధర్మం విశ్వసించదగినదే. నా తల లోపల నిప్పు అంటుకుంటే, అంటే నా మనస్సులో నిప్పు అంటుకుంటే ఇతరులు ఏ విధంగా సహాయం చేయగలరు? నా లోపల నిప్పుని నేనే ఆర్పుకోవాలి. నా వెనుక జరా మరణాలు అంటే ముసలితనం, చనిపోవడం, ఇవి ఎప్పుడు కబలించడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటి నుండి తప్పించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. నేను నా గది బయటకు వచ్చి రోధిస్తున్న నా తల్లిదండ్రులతోనూ అనికరత్తులతోనూ ఇలా చెప్పాను. ఇక్కడ అనాది కాలం నుండి దుఃఖించడం జరుగుతూనే ఉంది. ఒక్కోసారి తల్లిదండ్రుల కొరకు, ఒక్కోసారి సోదరుల కొరకు మృత్యువు ముంచుకొచ్చినప్పుడు తన కొరకు దుఃఖించడం జరుగుతూనే ఉంది. మూర్ఖుల కొరకు ఈ పదే పదే రోధించే సుదీర్ఘమైన సంసార మార్గం సిద్ధంగానే ఉంది. అనాది కాలం నుండి ప్రాణులు జనన మరణ పరంపరలో ఇక్కడ ఎన్ని ఎముకల గుట్టలు పడి ఉన్నాయో, ఎంత రుధిరం ప్రవహించిందో, ఎన్ని కన్నీళ్లు కారాయో ఒక్కసారి ఊహించండి.
ఈ జనన మరణాల సుదీర్ఘ కాలంలో ఇచ్చట ఎన్ని కన్నీళ్లు కారాయో ఒక పక్కన ఊహించుకోండి. రెండు వైపు ఈ నాలుగు అంటే ఈ కన్నీళ్ళని ఒకవైపు ఊహించుకోండి, రెండో వైపు ఈ నాలుగు మహాసముద్రాలను ఊహించుకోండి. ఈ రెండింటిలో ఏది పెద్దదో గ్రహించండి. అంటే నాలుగు మహాసముద్రాల్లో ఉండే నీటి కన్నా ఈ కన్నీళ్ళు ఎక్కువ అని చెప్తున్నాడు. అంటే ఈ జనన మరణ సంసారంలో అన్ని కన్నీళ్లు కార్చావు దేనికోసం అంటే ప్రియమైన వాళ్ళు దూరం అవ్వటం, అప్రియమైనవన్నీ దగ్గర అవ్వటం. సో అన్నిసార్లు జన్మని పొందాం. అనాది నుండి వస్తున్న జనన మరణ పరంపరలో జంబూద్వీపంలో ఒక్కొక్క మట్టి రేణువుతో గతించిన ఒక్కొక్క మాతను లెక్కిస్తే జంబూద్వీపంలోని మట్టి రేణువులే లెక్కకు రావు, అంటే లెక్కకి సరిపోవు. జంబూద్వీపంలోని వృక్షాల ఆకులను ఒక చోట చేర్చి ఆ ఆకులతో జనన మరణ పరంపరలోని గతించిన తల్లిదండ్రులను లెక్కిస్తే లెక్కకు సరిపోయినన్ని ఆకులు దొరకవు. తూర్పు సముద్రంలో అగాధంలో నివసించే తాబేళ్లు ఎన్నో సంవత్సరాలకు యుగాలకు కానీ ఉపరితలం పైకి రావు. అలాగే మానవ జన్మ కూడా ఎన్నో యుగాలకు కానీ సంభవించదు. ఈ శరీరం బుడగ వంటిదని, అశాశ్వతమైందని తెలుసుకోండి. ఈ 5 స్కందాల అనిత్యతను కూడా అర్థం చేసుకోండి. ఇంకా దుఃఖపూరితమైన నరకలోకపు యాతనల నిస్సారతను గురించి కూడా ఆలోచించండి. మనం ఎన్నెన్ని జన్మలెత్తి శ్మశానానికి శోభను పెంచామో దృష్టిలో ఉంచుకోండి. సముద్రపు లోతుల్లోకి లాగే మొసలి వలె నిరయలోకాలకు లాగే విఘ్నాలను తెలుసుకోండి. అరియ సత్యాల గొప్పతనాన్ని తెలుసుకోండి. కామరసాలు అన్నీ చేదు కషాయాలే. అమృతాన్ని వదిలి 5 కటుక కషాయాలను ఎందుకు రుచి చూడాలి? అమృతాన్ని చవిచూసే నీవు కామ విషయాల విఘ్నాలలో మాడిపోవడం ఇష్టపడగలవా? కామ ఆసక్తులన్నీ మండిపోయేవే, సంతాపకారకాలే, భయాన్ని కలిగించేవే. కామాసక్తి వలన శత్రువులు ఏర్పడతారు. శత్రు భయం లేకుండా బతకాలి అంటే కామ విషయాలను వదులుకోవాల్సిందే. మోక్షం కోరుకునే మముక్షువైతే నీవు కామబంధాలను వదిలివేయవలసిందే. ఈ కామ విషయాల్లో మరణాలు, మరణ పాశాలు జనిస్తాయి. కామాసక్తి కలవారు ఎన్నో రకాల దుఃఖాలను అనుభవిస్తారు. మండే ఎండుగడ్డి కాగడ పట్టుకున్న చేతినే కాలుస్తుంది.
చెయ్యి కాలకుండా ఉండాలి అంటే దాన్ని వదిలివేయవలసిందే. కామ విషయాలను వదలకపోతే కాల్చివేస్తాయి. వదిలిన నాడే సురక్షితంగా ఉంటాడు. క్షణికమైన కామసుఖం కోసం శాశ్వతమైన నిబ్బాన సుఖాన్ని వదులుకోవద్దు. చిన్నపాటి ఎరను తినడం కోసం చేప గాలానికి చిక్కినట్టు కామసుఖం కోసం మృత్యువుకి చిక్కవద్దు. కామంతో ఉన్న కాముకులు గొలుసులతో బంధించబడిన కుక్కల వలె బంధింపబడతారు. ఆకలితో ఉన్న చండాలునికి కుక్క దొరికితే ఏమవుతుందో కోరికలను అనుభవించే వారి గతి కూడా అంతే. కామకుడైన పురుషుడు అపరిమిత దుఃఖాన్ని అనుభవిస్తాడు. రకరకాల దోషాలను చేస్తూ ముక్తికి దూరం అవుతాడు. జరారహితమైన నిర్వాణంలో నీవు అడుగు పెడితే మృత్యువుతో పని ఏముంది? జర రోగభరితమైన కామలోకంలో పని ఏముంది? కామం వెంట ఎల్లప్పుడూ మృత్యువు, ముసలితనం, రోగం, దుఃఖం వస్తూనే ఉంటాయి. నిబ్బాన పదం శోకరహితమైనది, ముసలితనం లేనిది, అమరమైనది, శత్రురహితమైనది, బాధారహితమైనది, ఎన్నడూ పతనం చెందేది కాదు. ఇందులో తాపం, పశ్చాత్తాపం ఏదీ ఉండదు. ఈ నిర్వాణ పదాన్ని గడిచిన కాలంలో ఎందరో మహాత్ములు పొంది ఉన్నారు. రాబోయే కాలంలో కూడా ఎందరో పుణ్యాత్ములు పొందగలరు. ఇప్పుడు ప్రయత్నించేవారు పొందలేకపోవడం అంటూ ఉండదు. సూక్ష్మంగా ఆలోచించండి. ప్రయత్నం లేనిదే అది ఎలా దక్కుతుంది? ఈ శరీరం సంస్కారాల పుట్ట. దీనిపై ఏమాత్రం రుచి లేని సుమేధ అనికరత్తునికి ఈ విధంగా వివరించి చెప్పింది. ఎంతో సముదాయించి తన చేతిలోని కత్తిరించబడిన జుట్టును కింద పడేసింది. అప్పుడు అనికరత్తుడు లేచి చేతులు జోడించి సుమేధ తల్లిదండ్రులతో ఇలా చెప్పాడు. సత్య దర్శనం కోసం, నిబ్బాన ధర్మం కోసం ప్రవజ్య తీసుకోవడానికి సుమేధకు అనుమతినివ్వండి. సంసారిక సుఖాల పట్ల భయంతో శోకతప్త అయిన సుమేధ తల్లిదండ్రుల అనుమతితో అన్నీ వదిలి ప్రవజ్య తీసుకుంది. సుచిత అంటే అన్నీ నేర్చుకొని శోక భయాన్ని వీడింది. నిరంతర సాధనలో అనతి కాలంలోనే 6 అభిజ్ఞలను సాధించింది. సర్వోత్తమమైన నిబ్బాన సత్యాన్ని, అగ్రఫలాన్ని పొందింది. అర్హంతురాలయ్యింది. నిర్వాణ ఫలాన్ని పొందిన ఆ రాజకుమారి ఆశ్చర్యకరమైన తన పూర్వజన్మలను ఈ విధంగా తెలిపింది. కోనాగమన బుద్ధ భగవానుని కాలంలో నేను నా చెలులతో కలిసి, అంటే చెలికత్తెలు ఉంటారు కదా, వారితో కలిసి ఒక విహారాన్ని భిక్షు సంఘానికి దానం చేశాను. ఆ దాన ప్రభావంతో ముగ్గురము దేవలోకంలో 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, 10,000 సార్లు జన్మించాము. ఇక మనుష్యలోకంలో ఎన్నిసార్లు పుట్టామో లెక్కే లేదు. దేవలోకంలో మేము ఎంతో గొప్ప బుద్ధి మహిమలు కలిగి జీవించాము. మనుష్యలోకంలో సప్త సముద్రాలు ఎల్లలుగా కలిగిన భూమండలాన్ని ఏలే చక్రవర్తికి రాణులుగా జన్మించాం. ఏది హేతువో, ఏది ప్రభవించడానికి మూలమో దానిని భగవానుని శాసనంలో నశింపచేసుకున్నాము. ఇదే శాంతితో మొదటి కలయిక, ఇదే ధర్మరత్నం, ఇదే నిబ్బాణం. ఎంతో ప్రజ్ఞావంతుడైన సమ్యక్ సంబుద్ధుని ధర్మవచనాల పట్ల ఎవరు శ్రద్ధాలువు అవుతారో వారు తృష్ణను సమూలంగా నాశనం చేసుకోగలుగుతారు. వారు వైరాగ్యాన్ని పొంది అన్ని రకాల ఆశ్రవాల నుండి, ఆసక్తుల నుండి విముక్తులవుతారు అని ఈ సుమేధ ఈ థేరీ గాథల్లో చెప్పడం జరిగింది. సో ఇది ఈరోజు ప్రవచనం.